బాపట్ల జిల్లా బాపట్ల పట్టణం చిల్ రోడ్ సెంటర్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జై గౌడ్ ఉద్యమ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు బడుగు బలహీన వర్గాల జాతీయ అధ్యక్షులు ఉప్పాల మురళి గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన జై గౌడ్ ఉద్యమం నాయకులు మరియు బహుజన నాయకులు ఈ సందర్భంగా గౌతు లచ్చన్న గారు సమాజానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జై గౌడ్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ హాజరయ్యారు. కార్యక్రమంలో జై గౌడ్ ఉద్యమ నాయకులు వీరమల్లు కార్తీ గౌడ్, ఉప్పాల కృష్ణమూర్తి గౌడ్, మోర్ల సముద్రాలు గౌడ్, మన్యం నతానీలు, బహుజన సామాజిక పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వరరావు గారు, లీలా గారు తదితరులు పాల్గొన్నారు. చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్ మాట్లాడుతూ సర్దార్ గౌతు లచ్చన్న గారు తన జీవితం మొత్తాన్ని బహుజన సమాజ అభివృద్ధికి అంకితం చేశారు. ఆయన చూపిన మార్గం మాకు ఎల్లప్పుడూ దిశానిర్దేశం చేస్తుంది. సమాన హక్కులు, విద్య, ఉపాధి, రాజకీయాల్లో గౌడ్ బహుజన వర్గాలకు న్యాయం జరిగే వరకు జై గౌడ్ ఉద్యమం పోరాటం కొనసాగుతుంది. యువత గౌతు లచ్చన్న గారి ఆలోచనలను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు. కాగిత కోటేశ్వరరావు మాట్లాడుతూ గౌతు లచ్చన్న గారు ఒక మహానాయకుడు. ఆయన బహుజన వర్గాల కోసం చేసిన పోరాటం వలన మనకు హక్కులు లభించాయి. కానీ ఇంకా చాలా దూరం వెళ్ళాలి. రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో బహుజన వర్గాలకు సమానత్వం రావాలి. ఆ లక్ష్య సాధనకై మనందరం కలిసికట్టుగా కృషి చేయాలి అని ఆయన అన్నారు. ఉప్పాల మురళీ గౌడ్ మాట్లాడుతూ గౌతు లచ్చన్న గారి ఆత్మీయ శిష్యుల్లా మనమందరం ఆయన బాటలో నడవాలి. బహుజన ఉద్యమం ఒక్కరితో సాధ్యం కాదు, అందరం కలిసి నడిస్తేనే సాధ్యమవుతుంది. యువత, మహిళలు ముందుకు రావాలి. లచ్చన్న గారి స్ఫూర్తితో గౌడ్ సమాజం, బహుజన వర్గాల ఏకత్వం కోసం జై గౌడ్ ఉద్యమం ఎప్పటికీ వెనకడుగు వేయదు అని ఆయన స్పష్టం చేశారు. గౌతు లచ్చన్న గారి స్ఫూర్తితో సామాజిక న్యాయం కోసం పోరాటాన్ని కొనసాగిస్తామని నాయకులు హామీ ఇచ్చారు. Rajesh న్యూస్ కోసం వేచి చూడండి.
జై గౌడ్ ఉద్యమం జాతీయ అధ్యక్షులు డాక్టర్ వట్టికూటి రామారావు గౌడ్ గారి ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాలుగా జై గౌడ్ ఉద్యమం అన్ని రాష్ట్రాల 6-7 రాష్ట్రాల ఆధ్వర్యంలో మరి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్రనే వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి రాష్ట్రాన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు చరిత్రను తెలియజేసే విధంగా కృషి చేసిన వ్యక్తి డాక్టర్ వట్టికూటి రామారావు గౌడ్ గారు. ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం కూడా 15 సంవత్సరాల ఏకతాటిగా చేసిన రోజు ప్రభుత్వం గుర్తించి 15వ సంవత్సరం గవర్నమెంటే అధికారికంగా ప్రకటించి జయంతి వర్ధంతుల్ని ప్రకటించి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో కలెక్టర్ కార్యాలయాల్లో కూడా మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలని అధికారికంగా నిర్వహించడం కారణం మరి ఈ జైగౌడ్ ఉద్యమం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఫలితమే మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకా ముందు ముందు ప్రతి గ్రామంలో కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయాలనే ముందుకు తీసుకెళ్లాలని గౌడ సంఘీయులందరూ కూడా ఒక ఏకతాటి మీదకి వచ్చి అందరూ రాజకీయంగా, ఆర్థికంగా ఎంతో ముందంజలో ఉండాలని చెప్పి జైగౌడ్ ఉద్యమం ఆధ్వర్యంలో ప్రతి గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వేడుకలను నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 5-6 రాష్ట్రాల్లో కూడా పాపన్న వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై గౌడ్, జై పాపన్న గౌడ్ మహారాజ్ కి.
ఈ రోజున
నువ్వు కూడా.
బాపట్ల జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో కులమతాలకు అతీతంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. బాపట్ల చీల్ రోడ్ సెంటర్లో మేము గతంలో నుంచి కూడా ఏ కార్యక్రమం చేసినా కులమతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలని మరింతగా మేము అందరం కలుపుకొని ఐక్యతగా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు బాపట్లలో నిర్వహించడం, అదే జయగౌడ ఉద్యమ నాయకులు ముఖ్య అతిథులుగా రావటం, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రతి సంవత్సరం కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు బాపట్లలో రాబోయే రోజుల్లో ఇంకా రంగరంగ వైభవంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే గారు, ఇంకా మహనీయులు అందరికీ కూడా మేము తప్పనిసరిగా వర్ధంతులు, జయంతి వేడుకలు షీల్ రోడ్ సెంటర్లో తప్పనిసరిగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళని వాళ్ళ ఆశయాలను మనం ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి.
జోహార్, జోహార్, జోహార్.
కార్తీకన్నా.
ఓకే.
దా.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని స్వతంత్ర పోరాట యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఆధ్వర్యంలో సీల్ రోడ్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి జైగౌడ ఉద్యమం రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బహుజన పార్టీ మరి నాయకులు కాగిత కోటేశ్వరరావు గారు, మరి సముద్రాలు గారు, మరి అదేవిధంగా కార్తీక్ గారు, నీలా గారు, మరి నతానీల్ గారు. ఒక ప్రసిద్ధమైన ప్లేస్ ఇది. ఇక్కడ మరి ఆ రోజున మరి ఏ నాయకుడైనా కావచ్చు, మాకు చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోం. మరి ఆ రోజున మరి మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ మరి ఈ రెండు ఈ సెంటర్లో మరి బడుగు బలహీన వర్గాల విగ్రహాలు ఉంటే బాగుంటది, మరి మీరు ఏదో చెప్పండి అని పిలిచి ఆయన అడిగితే మరి పూలే గారిది, గౌతు లచ్చన్న గారిది కావాలని అడిగితే మరి ఈ సెంటర్లో పెడతాం అనేది నిజంగా మనం చెప్పుకోదాల్సిన విషయం. ఎందుకంటే ఆ రోజున ఆయన స్వాతంత్రం చూసుకుంటే ఏ వంగవీటి మోహన్ రంగ గారితో ఇంకోటి ఏదో పెట్టుకునేవాడు కాకుండా మీకు ఏం కావాలో మీరు అడగండి, మేము పెట్టిస్తాం అన్నాడు. ఈ విషయంలో మాత్రం మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ పూలే గారి విగ్రహం, మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఈ సెంటర్లో ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా మాది ఇంకో కోరిక, ఇదే సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా ఉంటే చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ రోజున సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలు, మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకలు మేము చీల్ రోడ్ సెంటర్లో ఘనంగా నిర్వహించాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎప్పుడూ కూడా గతంలో నుంచి చూసుకున్నా కానీ చీల్ రోడ్ సెంటర్లో మహనీయులు ప్రతి కార్యక్రమం కూడా రంగరంగ వైభవంగా మా ఆధ్వర్యంలో తప్పనిసరిగా జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉధృతంగా జరుగుతాయి కానీ ఎక్కడా తగ్గేదే లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మహనీయుల్ని మనం స్మరించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి మరి కులమతాలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రావటం, అదేవిధంగా జయగౌడ ఉద్యమం రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషదాయకమని చెబుతూ, మరి అదేవిధంగా మహనీయులు జయంతులు వర్ధంతులు ప్రతి ఒక్కళ్ళు కూడా జరగండి, వాళ్ళ ఆశయాలను అడుగుజాడల్లో మనం నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి.
మాకు వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకల్లో బహుజనమైనటువంటి మేము కూడుకొని ఆయన చేసిన పనులను తెలుసుకోవటం జాతికి ఎంతైనా కానీ గౌరవప్రదం. ఎందుకంటే మాన్యవర్ కాన్షీరామ్ గారితో కలిసి పనిచేసిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఈయన బీసీని ఏకీకరణ చేస్తాకి ఈ ఏపీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన పాత్ర పోషించారు. కాబట్టి సర్దార్ గౌతు లచ్చన్న గారి జీవితము బీసీలు అందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉందని, బీసీలు అందరూ కూడా రాజ్యాధికారంగా తపన పడి పెద్ద ఆయన గౌతు లచ్చన్న గారు, కాన్షీరామ్ గారు చూపించిన బాటలో నడవాలని బాపట్ల ప్రజలకు నేను ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున తెలియపరుచుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై గౌతు లచ్చన్న.